అందరికీ నమస్కారం. మెగా DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్ల పంపిణీ సభ మనకు ఈ నెల ఇరవై ఐదవ తేదీన విజయవాడలో నిర్వహించబోతున్నారు. అయితే సోషల్ మీడియాలో చాలా రకాల వదంతులు అయితే వస్తున్నాయి. హైకోర్టులో ఉన్నటువంటి కేసులని దృష్ట్యా ఈ పంపిణీ కార్యక్రమం అనేది వాయిదా వేశారని, అలాగే రకరకాల కారణాల చేత మనకు ఈ పంపిణీ ప్రక్రియ అనేది వాయిదా వేయడం జరిగిందనేసి సోషల్ మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి. వాటిలో ఎలాంటి వాస్తవం లేదు. ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్న విషయం ఏంటని అంటే, మనకు కర్నూలు అలాగే చిత్తూరు జిల్లాల్లో అధికంగా పోస్టులు అయితే ఉన్నాయి. మరి అనంతపురము అలాగే శ్రీకాకుళం జిల్లాల్లో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. మరి ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి కర్నూలు జిల్లా అలాగే చిత్తూరు జిల్లాకి ఈ మిగిలినటువంటి జిల్లాల అభ్యర్థులు వచ్చి నాన్ లోకల్ కింద ఎగ్జామ్ అయితే రాయడము, అందులో సెలెక్ట్ అవడం అయితే జరిగింది. మరి ఈ పంపిణీ ప్రక్రియకు శ్రీకాకుళం జిల్లా నుండి కర్నూలు లేదా చిత్తూరు జిల్లాలకు వచ్చి మరి అక్కడి నుండి విజయవాడకు రావడం అనేది చాలా ఇబ్బందితో కూడినటువంటి సందర్భం. కాబట్టి ప్రభుత్వము ఈ విషయాన్ని ఒకసారి పరిశీలించి అభ్యర్థులను డైరెక్ట్గా విజయవాడకు వచ్చేటువంటి సౌకర్యాన్ని కల్పించాలని కోరుతూ విజయవాడలో సభకు ఏర్పాటు చేస్తున్నటువంటి విజువల్స్ను ఒకసారి చూద్దాం.